హాయ్ హలో అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే సజ్జపిండితో దోశలు చూపిస్తున్నాను. అది ఇన్స్టెంట్గా అండి. మనం పప్పులు నానబెట్టుకుని ఇవన్నీ దోశలు కాదు, కానీ ఇన్స్టెంట్గా దోశ అప్పటికప్పుడు మనకు కావాల్సినప్పుడు టెన్ మినిట్స్లో రెడీ అయిపోయేలా దోశ చూపిస్తున్నాను. ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే సజ్జపిండి హాఫ్ కప్ తీసుకున్నాను, ఓట్స్ కప్ తీసుకున్నాను, టూ టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. సజ్జలు మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఓకేనా? గంటల్లో ఉంటాయండి, కొంచెం పెద్దగా ఉంటాయి, వీటినే సజ్జలు అంటారు. ఇది సజ్జపిండి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ మిక్సీ గిన్నెలో ఓట్స్ పౌడర్ చేసుకోవాలండి, ఓకేనా? దీంట్లోనే మన సజ్జపిండి కూడా వేసుకుని నీళ్లు పోసుకుని మన దోశలకి ఎలా కలిపి ఎలాగా ఆడుకుంటాం అలా మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోండి, నేను ఓట్స్ సజ్జపిండి మిక్సీలో వాటర్ వేసుకుని ఇలాగా దోశల పిండిలా చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మన ఇడ్లీ రవ్వ వేసేసుకుందాం. ఇడ్లీ రవ్వ క్రిస్పీనెస్ కోసమేనండి, ఎవరికైనా ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు, ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక్క టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే కొద్దిగా మన రవ్వ వేసాం కదా, అది నానుతుందండి, ఓకేనా? ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. చూసారా, రవ్వ బాగా నానింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకో, మన దోశలకి బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటాం అలా వేసుకొని ఇప్పుడు దోశ వేసేసుకుందాం, ఓకేనా? స్టవ్ మీద కొద్దిగా బటర్ అప్లై చేసుకుందామండి, ఓకేనా? సారీ, బటర్ కదండి, పాల మీగడ. ఇప్పుడు దీని మీద దోశ వేసేసుకుందాం. పైన కొద్దిగా మేగడేసానండి, ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఓకేనా? ఇదిగోండి, ఇంకో దోశ కూడా వేసాను. మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, విరిగిపోతాయి అన్నది ఏమి ఉండదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సజ్జ రొట్టెలు చేసుకుని తినడం చాలా కష్టం అనుకునే వాళ్ళకి ఈ విధంగా కూడా దోశల రూపంలో కూడా మనం తీసుకోవచ్చండి. జొన్న దోశలు, సజ్జల దోశలు ఎందుకు చూపిస్తున్నానంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చూసారా, ఓకేనా? ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, మన టేస్టీ ఈజీ సజ్జ రొట్టెలు దోశలు రెడీ అయిపోయింది. ఇది పచ్చడి పల్లీల పచ్చడి కదండి, మినపప్పు శనగపప్పుతో పచ్చడి చేశాను కాబట్టి హ్యాపీగా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇలా రెండు మూడు దోశలు వేసుకున్నా హ్యాపీగా మన కడుపు అంతా ఫిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది మన స్టమక్, ఓకేనా? ఇదండి ఇన్స్టెంట్ దోశ. బాయ్.